నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. రాష్ట్ర విభజన అనంతరం నదీ జలాల విషయంలో ఆంధ్రప్రదేశ్కు తీరని అన్యాయం జరిగింది. ఎగువ రాష్ట్రాలు, ముఖ్యంగా మన పొరుగునే ఉన్న తెలంగాణ, ఇష్టానుసారంగా ప్రాజెక్టులను నిర్మించడం, నీరు మళ్లించడం వంటి కారణాలతో ఆంధ్రప్రదేశ్కు సకాలంలో లభించవలసిన నీరు లభ్యం కావటం లేదు. ఫలితంగా ఈ శివారు ప్రాంతాల్లో పంటలు ఎండిపోయే పరిస్థితి ఏర్పడింది. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, గత 15 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో సాగు విస్తీర్ణం దాదాపు 10% తగ్గింది. దీనికి ప్రధానమైన కారణం నీటి వనరుల లభ్యత అరకొరగా ఉండటమే. ఈ నేపథ్యంలో తెలంగాణతో పాటు ఎగువ రాష్ట్రాలు కూడా ఇంకా నీళ్లను ఇష్టానుసారంగా వాడుకోవటం, డ్యాములు నిర్మించడం చేస్తున్నాయి. మీకు ఒక్క గోదావరి నది మీదే మొత్తం 921 చిన్న పెద్ద డ్యాములు ఉంటే, దీంట్లో తెలంగాణలో 90, ఆంధ్రప్రదేశ్లో 10 మాత్రమే ఉన్నాయి. మిగతావన్నీ కూడా మహారాష్ట్రలోనే ఉన్నాయి. అంటే మహారాష్ట్ర తమ ఇష్టానుసారం వాళ్ళు డ్యాములు నిర్మించారు. అలాగే కృష్ణానదికి వచ్చేటప్పటికి ఇక్కడ ఆల్మట్టి ఎత్తుని పెంచడం, ఇది కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగిన ఒక మనకి ఒక నష్టదాయకమైన పరిణామం. ఆల్మట్టి ఎత్తును చంద్రబాబు నాయుడు గారి హయాంలో పెంచడంతో అక్కడ నుంచి కృష్ణా నది ద్వారా మనకు రావాల్సిన నీటి లభ్యత కూడా బాగా తగ్గింది. నిజానికి 519.6 అడుగులు ఎత్తు ఉన్న ఈ ఆల్మట్టి డ్యామ్ను 524.25 అడుగులకు పెంచడం వలన కృష్ణా నది పరివాహక ప్రాంతానికి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి నీటి లభ్యత తగ్గుతూ వచ్చింది. దీనిని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున కేంద్రంలో చక్రం తిప్పుతున్న వ్యక్తి ఆయన, దానిని ఆయన తెలిసినప్పటికీ ఆపలేకపోయారన్న అభియోగాన్ని ఆయన మోసుకున్నారు. ఒక రకంగా ఆ అభియోగాన్ని ఆయన తెచ్చుకున్నారు.
ఏది ఏమైనప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి నదీ జలాల పరిరక్షణ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా చెప్పాలంటే ఫెయిల్ అయ్యారని చెప్పి మనం భావించాలి. అయితే ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్లలో ఈ హక్కుల పరిరక్షణ విషయంలో ఆయన చాలా తెలివిగా వ్యవహరించారు, చక్కగా మేనేజ్మెంట్ చేశారు అని స్వయంగా ఈనాడు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి చెప్పడం విశేషం. ఆయన జనవరి 1వ తేదీన విలేకరులతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి హయాంలో తన హక్కులను కాపాడుకుంది. అది కూడా ఎలాగా కేసీఆర్ని మేనేజ్ చేసి కాపాడుకుంది, దీనివలన తెలంగాణకు నష్టం జరిగింది, దీంతో మేము అప్రమత్తమయ్యాము అనే ఉద్దేశంతో ఆయన చెబుతూ ఆయన చెప్పిన ఒకసారి వీడియో ఒకసారి విందాం మనం.
ఆంధ్రప్రదేశ్ ప్రధాన ప్రతిపక్షమైన జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాసిండు 19th November 2025, almost 1.5 month back. ఏమని? తెలంగాణ సమర్థవంతంగా కృష్ణానది జలాల నీటి కేటాయింపుల మీద వాదన వినిపిస్తుంది, మీరు ఎక్కడ కూడా వాళ్ళని ఎదుర్కోలేకపోతున్నారు, దీనివల్ల ఆంధ్రప్రదేశ్కు మేము సాధించిన, చంద్రశేఖరరావు గారిని మేము మేనేజ్ చేసి సాధించిన నీటి కేటాయింపులు కూడా ఈరోజు తిరిగి తెలంగాణకి వెళ్ళిపోయే ప్రమాదం ఉందని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారికంగా చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాసింది. 7
ఇక్కడ మనకి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున కంగారు పడుతున్నారు. ఎందుకు? తెలంగాణ ముఖ్యమంత్రి ఒక లేఖ రాశారు, కృష్ణానదీ జలాలకు సంబంధించి మాకు 71% వాటా మాకు ఇవ్వాలి అని చెప్పి లేఖ రాయడంతో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కలవరపడుతున్నారు. కానీ గతంలో కూడా చంద్రశేఖర్ గారి ప్రభుత్వం తెలంగాణలో అధికారంలో ఉన్నప్పుడు ఆయన కూడా మాకు నదీ జలాలు బాగా కేటాయించాలి అంటే ఆ రోజులో ఆయన చెప్పింది ఏంటంటే 811 టీఎంసీల్లో ఏపీకి 599 టీఎంసీలు ఇస్తున్నారు, మాకు అంటే తెలంగాణకు 211 టీఎంసీలు ఇస్తున్నారు, ఇది మాకు చాలటం లేదు, మాకు ఇంకా ఎక్కువ పెంచాలి అని కేసీఆర్ గారు లేఖ రాసినప్పటికీ ఎవరికంటే Krishna water డిస్ప్యూట్ ట్రిబ్యునల్కి లేఖ రాసినప్పటికీ కూడా దాని గురించి ఎవరు పెద్దగా ఆలోచించలేదు. దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తెలివిగా కేసీఆర్ని మేనేజ్ చేశారు.
ఆ కంటి తుడుపు ఉత్తరం అలాగే ఉందే తప్ప ఆంధ్ర ప్రయోజనాలకు భంగం కలగలేదు. ఇదే విషయాన్ని ఈ రోజున రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పాడు. ఆయన కేసీఆర్ని మేనేజ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి, ఆంధ్ర ప్రయోజనాలు కాపాడుకున్నాడు. కానీ ఈ రోజున మేము మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము మళ్ళీ ఇప్పుడు రెండో లేఖ రాశాము, దీంతో చంద్రబాబు నాయుడు కలవరపడుతున్నాడు అని చెప్పి చెప్పడం ఆయన ఉద్దేశం. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏ రోజున కూడా నదీ జలాల విషయంలో చాలా అది నిజాయితీగా, అలాగే నిస్వార్థంగా లేదా గట్టిగా పోరాడిన దాఖలాలు లేవు. ఎప్పుడూ కూడా ఆంధ్ర ప్రయోజనాలకు భంగం కలిగించే విధంగానే ఆయన వ్యవహరిస్తున్నారు. తాజాగా రేవంత్ రెడ్డి రాసిన లేఖ సారాంశం ప్రకారం ఈ కృష్ణానదీ జలాల్లో 71% తెలంగాణకు కేటాయించాలి అని వాళ్ళు గట్టిగా ఈ రోజున ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రయత్నాన్ని చంద్రబాబు నాయుడు గారు అడ్డుకుంటారా అంటే అనుమానమే. కానీ ఇదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ఉంటే ఖచ్చితంగా అడ్డుకునేవాడే. ఇప్పటికే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ జగన్మోహన్ రెడ్డి గత నవంబర్లో చంద్రబాబు నాయుడు గారికి ఒక లేఖ రాశారు. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర ప్రయోజనాలకు భంగం కలిగించే విధంగా తెలంగాణ వ్యవహరిస్తోంది, కాబట్టి మీరు వెంటనే జోక్యం చేసుకోండి, లేకపోతే ఆంధ్ర ప్రాంతంలో సాగునీటికి తాగునీటికి కూడా కృష్ణా జలాలు తగ్గిపోయే ప్రమాదం ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి నిర్మోహమాటంగా లేఖ రాస్తే దాని మీద ఎంతవరకు కూడా చంద్రబాబు నాయుడు గారు స్పందించలేదు. అంటే ఈయన స్పందించలేదు అంటే ఒకవైపు, మరోవైపు అది రేవంత్ రెడ్డికి ఊతం ఇచ్చినట్టుగానే కనిపిస్తోంది. రేవంత్ రెడ్డి ఈ విషయంలో చాలా చురుకుగా వ్యవహరిస్తూ ఈసారి ఎలాగైనా కానీ కృష్ణా జలాల్లో వాటాను పెంచుకునే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా కానీ కదలాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు మరి అట్లా చేయగలరా అంటే ఆయనకి ఎప్పుడు కూడా మొహమాటాలు ఎక్కువ. ఇవే కేసీఆర్ హయాంలో కూడా కేసీఆర్తో గొడవ ఎందుకు అని చెప్పే విధానాన్ని ఆయన అనుసరించారు. అనుసరించడం వల్ల ఏమైందంటే ఆంధ్ర ప్రయోజనాలకు భంగం వాటిల్లింది. మీకు చంద్రబాబు నాయుడు గారు 2014-19 మధ్య అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ ప్రభుత్వం గోదావరి నది మీద మహారాష్ట్రతో అక్రమంగా ఒక ఒప్పందం కుదుర్చుకుంది. అదేమిటంటే ఈ నది ఈ గోదావరి నదికి సంబంధించి ఆ ఉపనదులు, అలాగే గోదావరి నదికి సంబంధించి వాళ్ళు రాజుపేట, పింపరాడ్, చనాకా కొరాట, తుమ్మిడి హట్టి, మేడిగడ్డ అనే ప్రాంతాల్లో ప్రాజెక్టులు కట్టడానికి తెలంగాణ నిర్ణయించుకుని అనుమతులు కూడా పొందింది. దానికి సంబంధించి వారు మహారాష్ట్రతో కూడా ఒప్పందం చేసుకున్నారు. అయితే ఇది అక్రమ ఒప్పందం అని చెప్పి ఎందుకన్నామంటే, రాష్ట్ర విభజన చట్టంలోని 84-2 ఈ నిబంధన ప్రకారం కృష్ణా గోదావరి నదుల మీద ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ ఏ ప్రాజెక్టు చేపట్టినా దానిని ఏపీతో కూడా సంప్రదించాలి అని చెప్పి చెబితే, ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే ఆయన కనీసం ఈ విషయాలేమీ చెప్పకుండానే చంద్రశేఖరరావు గారు ఈ 5 ప్రాజెక్టులకు సంబంధించి మహారాష్ట్రతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇలా కుదుర్చుకున్నప్పుడు ఈ ప్రాజెక్టులు నిర్మించడం, ఈ ఒప్పందం అక్రమం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అడ్డు చెప్పలేకపోవటం అనేది ఇక్కడ మనం గమనించాలి. అంటే చంద్రబాబు నాయుడు గారి నిష్క్రియాప్రియత్వం కారణంగా ఆంధ్రప్రదేశ్లో రైతులకు తీరని అన్యాయం జరుగుతోంది. ఈసారైనా కానీ చంద్రబాబు నాయుడు గారు నిర్మోహమాటంగా వ్యవహరించాలి. జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినట్టుగా అవసరం వస్తే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలను మేనేజ్ చేయాలి. అంతే తప్ప వాళ్ళు కట్టుకుంటే మనం చూద్దాం, పోతే మనకేం నష్టం అనే విధంగా మనం ఆలోచించామంటే భవిష్యత్ తరాల వారు అపారంగా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే భవిష్యత్తులో మీకు ఈ నీళ్లకు సంబంధించి ఘర్షణలు ఇప్పటికే రాష్ట్రాల మధ్య జరుగుతున్నాయి. ఏపీ తెలంగాణ మధ్య కూడా మరోసారి ఇటువంటి ఘర్షణలు తలెత్తే ప్రమాదం లేకుండా చంద్రబాబు నాయుడు గారు వెంటనే జోక్యం చేసుకుని జగన్మోహన్ రెడ్డి లాగా ఆంధ్ర ప్రయోజనాలు కాపాడటానికి ప్రయత్నించాలి.